ఈ వీడియోలో నేను మీకు రీసెంట్గా జరిగిన ఒక ఇన్సిడెంట్ని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. Hi friends, welcome to Rohit TV. అతని పేరు రాజేష్, ఉండేది హైదరాబాద్. చిన్నప్పటి నుండి అమెరికాలో చదువుకోవాలని కలలుగనేవాడు. అతని పేరెంట్స్ కి కూడా తమ కుమారుడు అమెరికాలో చదువుకోవాలని ఎప్పటి నుంచో ఆశ. దానికి తగ్గట్టే వాళ్ళు చాలా కాలం నుంచి కష్టపడుతూ వస్తున్నారు. ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన తర్వాత GRE, IELTS లాంటి కోర్సులు కూడా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేశాడు. అలాగే SEVP approved university నుండి, అంటే అమెరికాలోని SEVP approved university నుండి కూడా అతనికి అడ్మిషన్ లెటర్ రావడంతో అతని ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. ఆ అడ్మిషన్ లెటర్ వచ్చి రావడంతోనే అతని కంటే ఎక్కువగా అతని తల్లిదండ్రులు బాగా ఆనందపడ్డారు. తమ బంధుమిత్రులకి, చుట్టుపక్కల వాళ్ళందరికీ తమ కుమారుడికి అమెరికా యూనివర్సిటీలో సీట్ వచ్చిందని, రేపో ఎల్లుండో అమెరికా వెళ్ళిపోతాడని చెప్పి అందరికీ చెబుతూ ఆనందపడటం మొదలుపెట్టారు. అమెరికా యూనివర్సిటీలో చదవాలంటే విద్యార్థికి అవసరమైన మార్కులతో పాటు అతని ఆర్థికంగా అతని సూటబిలిటీ, ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ కూడా అమెరికన్ గవర్నమెంట్ చెక్ చేస్తుంది. కాబట్టి దానికి తగినట్లుగా అకౌంట్స్ సిద్ధం చేసుకోవడానికి అతని పేరెంట్స్ కూడా సిద్ధమయ్యారు. వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పులు చేశారు, అట్లాగే లోన్స్ తీసుకున్నారు. యూనివర్సిటీలో, అమెరికన్ యూనివర్సిటీలో చదవడానికి ఎంత అవసరమైతే, ఎంత డబ్బు అయితే అవసరమో దానికి మించిన అమౌంట్ అకౌంట్స్ లో చూపించేలా కూడా వారు తగిన బ్యాలెన్స్ కూడా వాళ్ళు సిద్ధం చేయడం జరిగింది. వీసా డేట్ వచ్చాక వీసా ఇంటర్వ్యూకి ముందు రాజేష్ ఎన్నో రకాలుగా రిహార్సల్స్ చేశాడు. Why do you want to study in America? How will you fund your education in US? What are your future plans? ఇలాంటి ప్రశ్నలన్నిటికీ ఎలాగా తనదైన శైలిలో సమాధానం ఇచ్చేందుకు రాజేష్ ప్రిపేర్ అయ్యాడు. ఇంటర్వ్యూ రోజు రానే వచ్చింది. ఉదయమే లేచిన రాజేష్ తనకు అవసరమైన సర్టిఫికెట్లను, ఇతరత్ర డాక్యుమెంట్లు అన్నింటిని ప్రిపేర్ చేసుకుని నీట్ గా తయారయ్యి ఎంబసీ ఆఫీస్కి వెళ్ళాడు. కౌంటర్ వద్ద ఆఫీసర్ కొన్ని బేసిక్ క్వశ్చన్స్ అడిగారు. రాజేష్ ఆన్సర్ చెప్పాడు, కానీ కొంచెం నెర్వస్ గా ప్రిపేర్డ్ ఆన్సర్స్ లాగా అనిపించేటట్టుగా చెప్పాడు. అంతా కూల్ గా విన్న అక్కడ ఆఫీసర్ చివరికి ముఖంలో ఏ ఫీలింగ్ అనేది లేకుండా ఒకే ఒక మాట చెప్పాడు. Sorry, your visa is refused under section 214B అని చెప్పేసి అన్నారు. అంటే మీ వీసా 214B section కింద రిజెక్ట్ అయింది అని చెప్పి వీసా అధికారి కూల్గా సమాధానం చెప్పాడు. ఆ క్షణం రాజేష్ కలలన్నీ కూలిపోయాయి. అతను కన్న కలలు అన్ని చల్లా చెదురు అయిపోయినట్లు రాజేష్ కనిపించింది. అయితే ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? స్టూడెంట్ వీసా కోసం 10 మంది అప్లై చేసుకుంటుంటే 5గురికి స్టూడెంట్ వీసాలు ఎందుకు రిజెక్ట్ అవుతున్నాయి? ఈ మధ్య కాలంలోనే ఇలాంటి పరిస్థితి ఎందుకు దాపురించింది? అమెరికాలో చదువుకొని అక్కడే ఉద్యోగం చేయాలి అనేది ఎంతో మందికి కల. అయితే చాలా మంది వీసా ఇంటర్వ్యూలో రిజెక్ట్ అవుతూ ఉంటారు. ప్రతి 10 మంది విద్యార్థుల్లో 5 మంది America F1 student visa reject అవుతున్నారని లెక్కలు చెబుతున్నాయి. అంటే దాదాపు 50% రిజెక్షన్ రేట్ అన్నమాట. ట్రంప్ వచ్చాక ఇది బాగా పెరిగింది. వీసా అప్లికేషన్స్ ఎందుకు ఇంత ఎక్కువగా రిజెక్ట్ అవుతున్నాయి? మనం దాన్ని ఎలా ఓవర్కమ్ చేయగలం? ఈ వీడియోలో నేను మీకు వీసా రిజెక్ట్ అవ్వడానికి ప్రధాన కారణాలు, వాటిని అధిగమించే మార్గాలు క్లియర్గా చెప్పబోతున్నాను. అమెరికా వీసా రిజెక్ట్ అవ్వడానికి ముఖ్యమైన కారణాలు: తప్పుడు సమాచారం లేదా నకిలీ సర్టిఫికెట్లను లేదా ఫేక్ డాక్యుమెంట్లను సబ్మిట్ చేయటం. చిన్న తప్పు కూడా రిజెక్షన్ కి కారణమవుతుంది. ఒక స్పెల్లింగ్ మిస్టేక్ కూడా డౌట్ క్రియేట్ చేస్తుంది. ఫేక్ పేపర్స్ ఉంటే ఇక వెంటనే బ్యాన్ కూడా పడవచ్చు. మీ దరఖాస్తులో లేదా ఇంటర్వ్యూలో ఉద్దేశపూర్వకంగా తప్పుడు సమాచారం ఇవ్వటం లేదా మోసపూరిత పత్రాలను సమర్పించడం వీసా రిజెక్షన్ కు బలమైన కారణం. భవిష్యత్తులో అమెరికా వీసాకు దరఖాస్తు చేసుకునేందుకు ఇది అనర్హతకు కూడా దారితీయవచ్చు. రెండో కారణం ఏంటంటే సరైన ఫండ్స్ ప్రూఫ్ అనేది లేకపోవటం అన్నమాట. తప్పుల తడకలతో కూడిన బ్యాంక్ స్టేట్మెంట్స్, సరైన ఫైనాన్షియల్ ప్రూఫ్స్ లేకపోవటం కూడా ఎంబసీ అధికారికి మీ మీద అనుమానం వచ్చేలా చేస్తుంది. బ్యాంక్ స్టేట్మెంట్స్, స్కాలర్షిప్ లెటర్స్ లేకపోతే మీ అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే బ్యాక్గ్రౌండ్ క్లియర్ కాకపోవటం, క్రిమినల్ రికార్డ్, గతంలో వీసా ఓవర్ స్టే, మీకు ఏదైనా క్రిమినల్ రికార్డు లేదా గతంలో ఏమైనా నేరాలు చేసి ఉంటే మీ వీసా దరఖాస్తుపై అవి తీవ్రమైన ప్రభావాన్ని చూపుతాయి. గతంలో మీకు అమెరికా వీసా ఉండి మీరు దాని నిబంధనలను ఉల్లంఘించినట్లయితే కొత్త వీసా దరఖాస్తు రిజెక్ట్ అవుతుంది. అసలు యాక్చువల్గా ఓవర్ స్టే అంటే ఏంటో చూద్దాం. వీసా ఓవర్ స్టే అంటే వీసా గడువు ముగిసిన తర్వాత కూడా గతంలో అమెరికాలో ఉండటం, స్టూడెంట్ వీసాపై అమెరికాలో ఉద్యోగం చేయటం, ఇలాంటివన్నీ మీ యొక్క దరఖాస్తుపై నెగిటివ్ ఇంపాక్ట్ చూపిస్తాయి. అట్లాగే ఇంటెంట్ టు ఇమిగ్రేట్ అనుమానం అనమాట. అంటే చదువు లేదా టూరిజం పేరుతో వెళ్ళి అక్కడే ఉండిపోతారనే అనుమానం. SEVP approved universities కాకుండా లో ర్యాంక్డ్ అన్నోన్ యూనివర్సిటీస్లో అడ్మిషన్స్ ఉంటే ఆఫీసర్స్కి వెంటనే మీ మీద అనుమానం వస్తుంది. టూరిస్ట్ వీసా లేదా స్టూడెంట్ వీసా వంటి ఇమ్మిగ్రెంట్ కాని వీసాలకు దరఖాస్తు చేసుకున్న వాళ్ళు తాత్కాలికంగా మాత్రమే అమెరికాలో ఉండాలని, వీసా గడువు పూర్తయిన తర్వాత తిరిగి తమ స్వదేశానికి వెళ్ళిపోవాలని ఇంటర్వ్యూ అధికారికి నిరూపించాలి. మీరు ఈ విషయంపై వారికి నమ్మకం కలిగించలేకపోతే మీ వీసా అనేది రిజెక్ట్ అవుతుంది. బలహీనమైన ఆర్థిక నేపథ్యం, అమెరికాలో మీ ఖర్చులను భరించగలిగేంత ఆర్థిక స్తోమత మీకు లేకపోవటం, వృత్తిపరమైన లేదా కుటుంబపరమైన సంబంధాలు సరిగా లేకపోవటం, మీ స్వదేశంలో మిమ్మల్ని తిరిగి రప్పించడానికి బలమైన ఉద్యోగం, కుటుంబం, ఆస్తుల వంటి బంధాలు లేకపోవటం, అట్లాగే తప్పుడు ప్రయాణ చరిత్ర, ఆ ప్రయాణాలకు సరైన కారణాలు లేకపోవటం, అలాగే పూర్ కమ్యూనికేషన్ స్కిల్స్, తడబడుతూ మాట్లాడితే రిజెక్ట్ అవుతారు. ఇంటర్వ్యూ సమయంలో మీరు అడిగే ప్రశ్నలకు స్పష్టంగా నిజాయితీగా సమాధానాలు ఇవ్వలేకపోతే ఆత్మవిశ్వాసం లేనట్లు అది మీ ఉద్దేశం గురించి వీసా అధికారికి సందేహాలు కలిగేలాగా చేయవచ్చు. ఈ కారణాలు అయితే అందరికీ ఎదురయ్యేవే, కానీ వీసా ఆమోదం లేదా తిరస్కరణ అనేది మీ దరఖాస్తు, ఇంటర్వ్యూ మరియు ఇతర అంశాలపై ఆధారపడి ఉంటుంది. వీటిని ఎలా అవాయిడ్ చేయాలి? ఎప్పుడూ జెన్యూన్ డాక్యుమెంట్స్ మాత్రమే వాడండి. బ్యాంక్ బ్యాలెన్స్, ఫండింగ్ సోర్స్ క్లియర్గా చూపించండి. చదువు పూర్తయ్యాక తిరిగి ఇండియా వెళ్ళిపోతానని కాన్ఫిడెంట్గా చెప్పండి. రిహార్సల్స్ చేయండి. సింపుల్గా స్ట్రైట్ ఫార్వర్డ్ ఆన్సర్స్ మాత్రమే ఇవ్వండి. పాస్పోర్ట్, I-20, SEVIS, offer letter అన్నీ ఒక ఫైల్లో నీట్గా పెట్టుకోండి.
ఇప్పుడు వీసా అధికారిని ఎలా ఇంప్రెస్ చేయాలో చూద్దాం. మీరు మాట్లాడే తీరు క్లియర్గా, స్ట్రైట్ ఫార్వర్డ్గా, స్పష్టంగా, కాన్ఫిడెంట్గా ఉండాలి. అలాగే డ్రెస్సింగ్ ఫార్మల్ నీట్గా ఉండాలి. బాడీ లాంగ్వేజ్ కళ్ళల్లోకి చూస్తూ మాట్లాడాలి. స్మైల్ ఉండాలి, కానీ అతిగా నవ్వకూడదు. డాక్యుమెంట్స్ రెడీగా ఉంచుకోండి. అడిగిన వెంటనే చూపించండి. అడిగిన దానికి మాత్రమే సమాధానం ఇవ్వండి. దానికి మించి ఒక్క ముక్క కూడా ఎక్కువ మాట్లాడవద్దు. అట్లాగే ఏదైతే ఆ అధికారి అడిగారో దానికి సంబంధించిన సమాధానాన్ని స్పష్టంగా చెప్పండి. ఏది దాచడానికి ట్రై చేయవద్దు. యుఎస్ కౌన్సిలర్ ఆఫీసర్ మీతో 2 నుంచి 5 నిమిషాల వరకు మాట్లాడతారు. ఒక్కోసారి 10 నిమిషాలు కూడా మాట్లాడవచ్చు. ఈ రౌండ్లోనే వీసా అప్రూవ్ అవుతుందా, రిజెక్ట్ అవుతుందా అని తెలిసిపోతుంది. ఎక్కువ సార్లు వాళ్ళు 3 నుంచి 5 ప్రశ్నలు మాత్రమే అడుగుతారు. అంటే యూనివర్సిటీ పేర్లు, లేకపోతే ఫండింగు, ఎందుకు యుఎస్లో చదవాలనుకుంటున్నారు, అమెరికాలో మీకు ఏమైనా ఫ్యూచర్ ప్లాన్స్ ఉన్నాయా, ఇలాంటివన్నీ అడుగుతారు. వీటన్నిటికీ ఆల్రెడీ మీ దగ్గర సమాధానాలు ఉంటాయి కాబట్టి కాన్ఫిడెంట్గా చెప్పండి. అట్లాగే మీ డాక్యుమెంట్స్ అన్ని క్లియర్గా ఉంచుకోండి, అవి చూపిస్తే సరిపోతుంది. వీసా ఇంటర్వ్యూకి వెళ్లే ముందు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటర్వ్యూకి వెళ్ళడానికి ముందు వీలైనంత వరకు రిహార్సల్స్ చేయండి. వీసా అధికారి మిమ్మల్ని ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు, వాటికి మీరు ఎలా సమాధానాలు చెప్తారు అనేది ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్తో కలిపి ప్రాక్టీస్ చేయండి. మిమ్మల్ని మీరు ఒక అభ్యర్థిగా ఊహించుకుంటూ, మీరు ఎలాగ అభ్యర్థే కాబట్టి మీ ఫ్రెండ్ ఎవరైనా ఇమిగ్రెంట్ అధికారి ప్లేస్లో కూర్చోబెట్టి అతని ప్రశ్నలు అడగమనండి. మీరు దానికి తగినట్టు సమాధానాలు చెప్పండి. లేకపోతే మీ ఫ్రెండ్స్ కానీ ఎవరు చుట్టుపక్కల మీకు ఎవరు అవైలబిలిటీ లేకపోతే అద్దం ముందు నిలబడి దానికి తగినట్టుగా ప్రాక్టీస్ చేసుకోండి. అప్లికేషన్లో ఏ వివరాలు అయితే చెప్పారో దానికి మాత్రమే స్టిక్ అవ్వండి. దానికి మించి ఇతరత్ర ఏమీ మాట్లాడకండి. ఏ ప్రశ్నకు మీరు ఊహించి సమాధానం చెప్పవద్దు. Fake bank statement, fake admission letter ఇలాంటివి ఏవి సబ్మిట్ చేయకండి. ఇవి గనక తప్పని తేలితే మాత్రం మీరు జీవితంలో అమెరికా గడ్డ మీద అడుగు పెట్టలేరు. అట్లాగే ఇంటర్వ్యూ సందర్భంగా టూ మచ్ నర్వస్గా ఉండొద్దు, అట్లాగే టూ మచ్ కాన్ఫిడెంట్గా కూడా ఉండొద్దు. మీరు ఎంతవరకు అయితే అవసరమో అంతవరకే మీరు కనిపించండి.